Welcome back to our channel. మనం ఇప్పుడైతే ఎన్జీ కాలేజ్ దగ్గర chaddannam Special's అయితే టిఫిన్ అయితే స్టార్ట్ చేశారు. కొర్రాజావా ప్లేట్స్ లో ఒక నాలుగైదు రకాలు అయితే పెట్టిర్రు అనమాట. అక్కడ చాలా మా ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వెళ్ళి రోజు అక్కడనే తినేస్తారు. అయితే ఒకసారి మనం ఏ అసలు అక్కడ అంత స్పెషాలిటీ ఏముందో ఒకసారి మనం కూడా వెళ్దాం. చాలా మంది యూట్యూబర్స్ కూడా అక్కడికి వచ్చి వీడియోస్ అయితే తీస్తారు. కాబట్టి మనం Nalgonda లో ఉంటున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ రోజు టేస్ట్ ఎట్లా చూద్దాం అని చెప్పేసి నేను మా తమ్ముడు అయితే అక్కడికి వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే మనం క్లాక్ టవర్స్ అయితే దాటుతున్నాం. మనం ప్రజెంట్ మనం క్లాక్ టవర్ దాటుతున్నాం. రెస్టారెంట్ అన్నమాట. ఇప్పుడు దాన్ని తీసేసి బ్యాక్ సైడ్ లో రామగిరి రోడ్ అయితే పెట్టేసారు. ఆ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ టిఫిన్ సెంటర్ ఏంటంటే మనకి ఎన్జీ కాలేజ్ లో మెయిన్ గేట్ దగ్గరే మనకి ఎంట్రీ అవుతుంటే లెఫ్ట్ సైడ్ లో అయితే పెట్టిర్రు అనమాట స్టాల్ వీళ్ళు. మనం అయితే ఇప్పుడైతే వచ్చేసినాం.
ఫస్ట్ అయితే మనకి అన్న రైస్ chaddannam అయితే ఇస్తుండు. అండ్ సెకండ్ వెరైటీ కొర్ర chaddannam. ఇక్కడ చాలా పాట్స్ కూడా చాలా బాగున్నాయి. మూడో వెరైటీ జొన్న chaddannam. ప్రతి చద్దన్నానికి సపరేట్ సపరేట్ పాట్స్ అయితే పెట్టారు అన్న వాళ్ళు. మన ఫోర్త్ వెరైటీ ragi sadhannam. Ragi sadhannam అంటే చాలా స్పెషల్ ఇది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి సామలు chaddannam. వెరైటీస్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మనకేంటంటే ఆ అన్ని సద్దన్నంలో మనకి టమాటా పికిలు అండ్ కొద్దిగా అవసరమైతే మన కారం కూడా వేసి పైన ఆనియన్స్ వేసి సర్వింగ్ చేస్తారు అనమాట. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు చాలామంది మార్నింగ్ వాకింగ్కి వచ్చేట వాళ్ళు అయితే ఇక్కడ ఎక్కువ తింటారు అనమాట. మార్నింగ్ సెవెన్ నుంచి టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. ఇది టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. ప్రజెంట్ ఉన్న మోడర్న్ లైఫ్లో ఎర్లీ మార్నింగ్ దోశ, ఇడ్లీ ఇలాంటి ఫుడ్ తినే బదులు ఇలాంటి హెల్తీ ఫుడ్ తినడం వల్ల మనకు కూడా హెల్త్ చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఈ ప్లేస్లో అయితే ఒకసారి టేస్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.